అండి, నా పేరు చిలకా బసవయ్య. మేము ఈ రోజున ఈ కేంద్ర ప్రభుత్వం వారు రాష్ట్ర ప్రభుత్వం వారు కలిపి నిర్మించినటువంటి ఎన్టీఆర్ హౌస్ అపార్ట్మెంట్ల దగ్గరకు మేము రావటం జరిగింది. ఒకటే మేము కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, ఇది కేంద్ర ప్రభుత్వ నిధులతో, ఆనాటి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పేదలకు, బడుగు బలహీన వర్గాలకు నిర్మించినటువంటి అపార్ట్మెంట్స్. గత ప్రభుత్వంలో సిఆర్డిఏ ఒప్పందం ప్రకారం వేకర్ సెక్షన్ అంటే బడుగు బలహీన వర్గాల వారికి ఐదు శాతం భూమిని వారికి అభివృద్ధి కోసం కేటాయిస్తామని చెప్పేసి ఆ ప్రభుత్వం ఒప్పందం ప్రకారం ఈ అపార్ట్మెంట్లు నిర్మించడం జరిగింది. అయితే ఈ అపార్ట్మెంట్లు చూడండి, ఒక్కసారి చూడండి, అన్ని బిల్డింగ్స్ అంతా చక్కగా అయిపోవటం జరిగింది. అన్ని వసతులు లోపల కల్పించడం, బయట కూడా చక్కగా రంగులేయటం కూడా జరిగింది. అయితే చిన్న చిన్న పనులు అంటే రోడ్లు, డ్రైనేజీ ఇలాంటి పెండింగ్లో ఉన్నాయి. మేము కోరుకునేది ఏంటంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం తరపున మాకు ఈ రోడ్లు, డ్రైనేజీ ఈ చిన్న పనులు చేస్తే మేము గృహప్రవేశాలకు చేసుకుంటాము. మాకు ఆ గృహప్రవేశం చేసుకునే అవకాశం మాకు కల్పిస్తే మేము నీ పేరు చెప్పుకొని ఈ గృహప్రవేశాలకి గృహ ప్రవేశాలకి చేసుకుంటామని చెప్పేసి మేము మనవి చేసుకుంటున్నాం. ఇంకోటి, మీరు ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మేము ఫ్లాట్లు ఇస్తామని అంటున్నారు. ఆల్రెడీ ఇక్కడ ఉన్న జనానికి సరిపడా ఈ అపార్ట్మెంట్లు కట్టించి గత ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. మీరు ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ సెంటు భూమి ఇస్తాం, అర సెంటు భూమి ఇస్తామని ఇక్కడున్న పేదలకి వాళ్ళకి గొడవలు పెడతాం కాదండి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి, మీరు ఇవ్వాలనుకుంటున్నారు, ఆ ఏ రెవెన్యూలో ఉంటే ఆ రెవెన్యూలో వాళ్ళకి ఆ భూమిని ఇవ్వండి, సంతోషం. ఎందుకంటే అక్కడ వాళ్ళని తీసుకొచ్చి మాకే ఇక్కడ సరైన వసతులు లేవు, సరైన అవకాశాలు లేవు, సరైనటువంటి అభివృద్ధి లేదు. మేము ఇక్కడ మా జీవనం సరిగా అస్తవ్యస్తంగా ఉంది. మీ పాలన వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేయాలో అర్థం కాక అయోమయ స్థితిలో దళితులు అందరం మేము ఉండం. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఇలాంటి కుట్ర పూరితమైనటువంటి పనులు మీరు చేయొద్దని మేము కోరుకుంటున్నాం. మరి ఒకటండి, ఇవన్నీ గ్రాఫిక్స్ బిల్డింగ్లా, అందుకనే మీరు మాకు ఇవ్వటం లేదా? ఒకసారి అది కూడా మీరు వచ్చి చూడండి. లేదంటే మీ మీ రంగులు వేసుకోలేదని చెప్పేసి మాకు ఇవ్వటం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అవసరమైతే మీ రంగులు మార్చుకోండి, మీ రంగులే వేసుకోండి. ఇక్కడ మందడంలో ఒక చోట మీ రంగులే వేసుకున్నారు, కనపడ్డదానికి రంగులు వేస్తున్నారు, మీరే కట్టించినట్టుగా మీ రంగులే వేసుకొని మీరే గృహ ఓపెనింగ్ చేసినట్టుగా పథకాలకి మీ రంగులే, పథకాలకు మీ పేర్లు వేసుకొని పాతాటికి కూడా మీ పేర్లే పెట్టుకొని చేసుకుంటున్నారు. చేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ పేదలను అన్యాయం చేయొద్దు, పేదలను ఇబ్బంది పెట్టొద్దు. పేదలకు అవసరమైన నిత్యావసరాలు ఇయే కదండి. ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ, తినడానికి తిండే కదండి మేము కోరుకునేది. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి మేము మనవి చేసేది ఏంటంటే, దళితులు పొట్టగొట్టొద్దు, రాజధాని ప్రాంతంలో దళితుల దళితుల ఉసురు పోసుకోవద్దని మేము విన్నవించుకుంటున్నాం.